నెమలికి నేర్పిన నడకలివి, మురళికి అందని పలుకులివి, శృంగార సంగీత నృత్యాభినయ వేళ చూడాలి నా నాట్యలీలా. నెమలికి నేర్పిన నడకలివి, మురళికి అందని పలుకులివి, కలహంసలకిచ్చిన పదగతులు, ఎలకోయిల మెచ్చిన స్వరజతులు, కలహంసలకిచ్చిన పదగతులు, ఎలకోయిలకిచ్చిన మెచ్చిన స్వరజతులు, ఎన్నెన్నో వన్నెల వెన్నెలలు, ఏవేవో కన్నుల కిన్నెరలు, ఎన్నెన్నో వన్నెల వెన్నెలలు, ఏవేవో కన్నుల కిన్నెరలు, కలసి మెలసి కళలు విరిచి మెరిచిన కాళిదాసు కమనీయ కల్పనాల్ప శిల్పమణి మేఘలను శకుంతలను. ఆ నెమలికి నేర్పిన నడకలివి, మురళికి అందని పలుకులివి, శృంగార సంగీత నృత్యాభినయ వేళ చూడాలి నా నాట్యలీలా. చిరునవ్వుల అభినవ మల్లికలు, చిరిమూవలు అభినయ దీపికలు, నీలాల కన్నుల్లో తారకలు, తారాడే చూపుల్లో చంద్రికలు, నీలాల కన్నుల్లో తారకలు, తారాడే చూపుల్లో చంద్రికలు, పురులు విరిచి మరులు కురిచి మురిచిన రవివర్మ చిత్రలేఖన లేఖ్య సరస సౌందర్య రేఖను శశిరేఖను. ఆ నెమలికి నేర్పిన నడకలివి, మురళికి అందని పలుకులివి, శృంగార సంగీత నృత్యాభినయ వేళ చూడాలి నా నాట్యలీలా. నెమలికి నేర్పిన నడకలివి, మురళికి అందని పలుకులివి.